నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను కాలనీలో సమస్యలు అడిగి తెలుసుకుంటా ఉన్నాను నేను కేవలం ఇది పార్టీలో చేరడానికి చంద్ర అనే యువకుడు వచ్చి ఈరోజు పార్టీకి నేను అండగా ఉంటాను బలంగా ఇక్కడ పార్టీని అభివృద్ధి చేస్తానని బీజేపీలో చేరుతున్నందుకు అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఆహ్వానిస్తా ఉన్నాను ఇతర స్నేహితులందరినీ మిగిలిన వాళ్ళందరినీ కూడా నేను పార్టీలోకి సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నా అలాగే మిత్రుడు జాఫర్ కూడా ఈరోజు చేరినాడు వాళ్ళ స్నేహితులతో పాటుగా ఇతను ప్రత్యేకంగా కార్యక్రమం పెడతానన్నాడు సరే తర్వాత ప్రత్యేకమైన కార్యక్రమంలో ఆయన గురించి ప్రత్యేకంగా మాట్లాడతాను ఏది ఏదేమైనప్పటికీ కూడా ఎంతో మంది భారతీయ జనతా పార్టీ ఆలోచనలు నచ్చి నేను చేసే పనితనాన్ని నచ్చి నేను ఊరికి అభివృద్ధి చేస్తున్నటువంటి కృషికి నచ్చి చాలా మంది భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించాలని కోరుకుంటా ఉన్నాను మై ఆతే ఆతే ఆ బహిరంకో बात कर रहा था प्रॉब्लम्स क्या है पूछे तो कुछ लोग बोल रहे थे कि यहाँ पे शौचालय नहीं है मरुगुदल नहीं है बोलके बोल रहे थे ये बहुत सीरियस मामला है बहुत सीरियस मुद्दा है ये तो हमारा हक होता है कहीं भी गली में कोई भी कॉलोनी में शौचालय रहना बहुत बड़ा हक होता है महिलाओं के लिए खास तरह से मैं भी बात कर रहा हूँ मुंसिपालिटी लोगों से जितना जल्दी हो सके उतना जल्दी आपको शौचालय बना के दूंगा ऐसे ही कुछ लोग पेंशन के बारे में बात कर रहे थे कुछ लोग और कुछ चीज बात कर रहे थे सबका तो उनकी समस्या दूर करने की मैं कोशिश तो करता हूं कमीशन कौन जैस पर सॉरी దాంట్లో వస్తుందా ఎందుకంటే చాలా కాలనీస్ లో చూస్తా ఉన్నా మహిళలు మరుగుదొడ్లు లేకుండా ఎలా ఉంటారండి ఎలా సాధ్యం అవుతుంది ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఊళ్ళో చేయాల్సి ఉంది ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మరుగుదొడ్లు లేవంటే పర్లేదు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరుగుదొడ్లు ఎలా హలో కమిషనర్ గారు నేను ఎమ్మెల్యే మాట్లాడుతాను ఇప్పుడు నేను నిజాముద్దీన్ కాలనీకి వచ్చానండి ఇక్కడ మహిళలందరూ కూడా వచ్చి మరుగుదొడ్లు లేవు అనే కంప్లైంట్ చెప్తా ఉన్నారు మరుగుదొడ్లు ఉన్నాయి పడిపోయినాయి దాన్ని పట్టించుకోలేదు అంటే ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఎలా ఎంతో దూరం పోయి కిలోమీటర్ కిలో మీటర్ పోయి మరుగుదొడ్లకు వెళ్తారు ఇది వెంటనే మనం పరిష్కరించాలి కదా మీ దృష్టికి వచ్చిందా దీనికి ఒక టైం బౌండ్ పెట్టుకుందాం కమిషనర్ గారు మీటింగ్ లో మాట్లాడుతా ఉన్నాను మనం ఒక నెల రోజులు సమయం పెట్టుకోవచ్చు దీనికి ఒక టైం బౌండ్ యాక్టివిటీ ఎందుకంటే చేస్తాం చేస్తాం అని చెప్పి వదిలేయడం కాకుండా ఒక టైం బౌండ్ యాక్టివిటీ ఒక నెల రోజులు అనుకుందాం నెల రోజుల్లో నెల రోజుల్లో ఈ నీరుని ఈ రోజు రేపటితోనే పంపించండి ఎస్టిమేట్స్ చేయమనండి ఏదో విధంగా మున్సిపల్ కౌన్సిల్లో అప్రూవల్ తీసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్ కేసు మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్లు అందరూ అడ్డం చెప్తే ఏం తర్వాత వాళ్ళని అడుగుదాం వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేద్దాం ఎందుకంటే మరుగుదొడ్ల సమస్య కాబట్టి వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా ఒప్పుకుంటారనే నమ్మకం నాకుంది కాబట్టి వాళ్ళని ఒక నెల రోజుల్లో వీళ్ళకు మరుగుదొడ్లు పెట్టి మనం ఓపెనింగ్ చేయాలండి ఇలా లక్ష్యం పెట్టుకోవచ్చా సరే నెల రోజుల్లో పని మొదలు పెడదామన్నాం మూడు నెలలు పూర్తి చేయొచ్చా అలా చేద్దాం మూడు నెలల్లో నెల రోజుల లోపల ఎస్టిమేషన్ అయిపోయి అప్రూవల్స్ అన్ని తీసుకొని పని మొదలు పెట్టండి మూడు నెలల్లో मरूदी पूर्ती चेसी इकड़ महिला अंकितम ओके इलामी वही प्रपोजल चेल आदेशिस्टा धन्यवाद अम्मा आप समझ में है? समझ में आपका जो शौचालय का जो रहे थे आप एक महीने अंदर क्योंकि इसके तो तरीका रहता है एक प्रोसीजर रहता है पहले एप्लीकेशन बनाना आके इंजीनियर्स देखते कितना खर्चा होता कैसे बनाना कितने बनाना एस्टिमेशन बनाते और हमारे पास मुंसिपल काउंसिल के काउंसिलर रहता ना वैसे काउंसिलर बैठे रहते वहां पे उनके पास जाता वो अलग पार्टी लोग है मैं अभी नए नए जीता हूँ वो लोग बोलते हम परमिशन देंगे नहीं देंगे क्या बोलते सोचते हैं मैं उनको समझाने की कोशिश करता हूँ अरे भाई ये महिलाओं का चीज है शौचालय का चीज है उनको कुछ बनाना है ऑब्जेक्शन नहीं करो बोलके मैं उनको रिक्वेस्ट करता हूँ वो परमिशन भी देंगे मेरे ख्याल से अगर दिए तो इमीडिएटली एक महीने के अंदर वो काम चालू कर देता हूँ वो कमिश्नर साहब बोल रहे थे सर कम से कम अच्छे बनाना बोले तो तीन महीने लगते बोल के बोल रहे तीन महीने के अंदर

इनको विषय ये पर और एक बात बोल रहे थे कुछ लोग आते आते पेंशन के बारे में बात कर रहे थे पेंशन नहीं आ रहे पेंशन अभी लगाया नहीं कंप्यूटर पे छेड़ा नहीं बोल के बोल रहे थे सचिवालय में सेक्रेटरी मैं क्यों नहीं रखी मुंडूगरा ये नेवरा दिल सामा ఈ పిల్లోని ఎప్పుడైనా చూసారా చూడలే నువ్వు పని చేయట్లేదు మరెవరు గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపడితే కదా నువ్వు పని చేస్తున్నట్టుగా ఈయన సచివాలయం సెక్రటరీ ఈయన ఒక్కడే చెప్తున్నాడు చూశాడని అమ్మా మీరు చూసారా మీరు చూసారా ఆయనకో అరే నెయ్యి బోల్ రే అయ్యేకో అమ్మా వచ్చేకో దేకో ఎనుకో अरे सही काम करो यार ऐसे क्यों करते तो क्या नाम है तुम्हारा गौस तुम काम नहीं कर रहे अगर काम कर रहा होता तो सब लोग पहचानते ना भाई तुमको सब लोग मेरे बहन बोल रहे थे ऐसे नहीं ने नहीं नई बोल के बोल रहे थे नहीं नहीं बोले तो क्या बात है आप काम नहीं कर रहे यहाँ पे नहीं फिर रहे फिर हो फिरते हो हाथ उठाओ मैं कितने लोग देखे कितना देखो आधा भी नहीं है नहीं बोल रहे अम्मा देखो आप ऊपर पैदम्मा कर रहे हैं एसीसी नहीं बोल रहे हैं नौ थर्टी नहीं ना एट थर्टी नेम्स ठीक है आम्मा ये सचिवालय के स्टाफ है सचिवालय के अंदर एक एक एम्प्लॉय है अगर थर्टी एट वाट का है तो इनके पास जाना थर्टी नाइन वाट का है तो దూసరే ఐసిఐ ఎంప్లాయర్ అయితే ఉన్కే పాస్ జాబు మీరందరూ కూడా ఎవరెవరైతే పెన్షన్ రాలేదో ఇతని దగ్గరికి వెళ్ళి పెన్షన్లు లిస్టు రాసుకోవాలి ఇప్పుడు రాయిస్తే మూడు నాలుగు నెలల తర్వాత కంప్యూటర్ లో అది ఓపెన్ అవుతుంది అప్పుడు అన్ని ఎక్కిస్తారు రాబోయే ఆరు నెలల్లో ఎవరెవరికైతే పింఛన్లు రాలేదో అందరికీ పింఛన్లు ఎక్కిస్తాం సరేనామా पेपाला अंदर मिगता इकड़ मीटिंग रहा चला नहीं है उनको भी बोलना है आप भी आपका नाम पूरा इसके इसको देना है ठीक है आधार कार्ड देना है घर का अड्रेस देना है ये वो उनको दे दी तो बनता है ठीक है तीन महीने के बाद छह महीने के अंदर एक कंप्यूटर में खुलता जब आपका नाम एंटर कर दिया तो पेंशन आती ठीक है ठीक है ना मा? ठीक है ये पेंशन के साथ साथ और एक भी बोल रहा हूं मैं जिस गरीब को घर नहीं है जिस गरीब जिस गरीब को घर नहीं है वो घर देने की तैयारियां भी चल रहे हैं या वर्क ले వాళ్ళకి అందరికి పేదవాళ్ళందరికీ కొత్త ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది మీరు సచివాలయం పే పేరు అలాగే రేషన్ అలగ అలగ రిజిస్టర్ కలో ఎవరెవరైకైతే పేదలకు ఇళ్ళు లేవో వాళ్ళందరూ కూడా ఈ ముప్పై ఒకటో తారీఖు లోపల డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల అందరూ కూడా మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేర్లు నమోదు చేసుకోండి అందరికీ కూడా కొత్తగా మీకు ఇల్లు మీకు స్థలం ఉంటే ఎవరికన్నా ఇట్లా ఖాళీ జాగా ఉందనుకోండి అక్కడ కట్టుకుంటామంటే వెంటనే డబ్బులు వస్తాయి రెండు లక్షల యాభై వేల రూపాయలు అర్హత ఉన్న వాళ్ళకందరికీ వస్తాయి అమ్మా అడై లాక్ రూపాయ కింద రూపాయ రూపాయట్ శాంక్షన్ అవుతే రెండు లక్షల యాభై వేల రూపాయలు పేద వాళ్ళందరికీ కూడా వెంటనే డబ్బులు వస్తాయి మీరు సొంత స్థలం ఉంటే వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వెంటనే వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి ఇక్కడికి రాని వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి ఇంకేమైనా కావాలా చెప్పండి ఇలాగే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాలనీల కన్నింటికి పోయి ఎక్కడికక్కడ సమస్యలు ఉన్నాయి గ్రామాలకు వెళ్ళి ఎక్కడ సమస్యలు ఉన్నాయని చూసి వీలైనంత వరకు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను రాబోయే రోజుల్లో కూడా నిజాముద్దీన్ కాలనీకి మళ్ళీ మళ్ళీ వస్తా ఇప్పుడు వచ్చి పోయినారని కాదు మళ్ళీ ఏదన్నా అవకాశం ఉంటే వస్తారు వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా నమస్కారం